నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మేషాది ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, ఆ గ్రహస్థితుల వల్ల ఎలాంటి పరిణామాలు ఉన్నాయి, ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనే అంశాలను ఇప్పుడు మనం పరిశీలిద్దాము. అయితే ముందుగా సూర్యగ్రహ స్థితి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతోంది అంటే, సూర్యుడు మకర రాశి నుంచి కుంభరాశికి ఫిబ్రవరి పదమూడో తారీఖున మారుతున్నాడు. చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకి ఒక్కసారి తన యొక్క రాశిని మార్చుకుంటాడు. కాబట్టి అన్ని రాశుల వారికి చంద్రుడి యొక్క ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. తర్వాత శుక్రుడు మీనరాశిలోకి వెడుతున్నాడు. బుధుడు మకర రాశిలో ఉంటున్నాడు. మంగళుడు కుంభరాశిలోకి వెడుతున్నాడు. గురుడు మేషరాశిలో ఉంటున్నాడు. శనీశ్వరుడు కుంభరాశిలోకి తన ప్రవేశాన్ని మొదలుపెట్టాడు. రాహు మేషరాశిలో స్థిరంగా ఉన్నాడు. కేతు తులారాశిలోకి మారాడు. ఇవి మనకి ఈ గ్రహాల యొక్క ఈ రాశుల ప్రభావము ఎలా ఉండబోతోంది, ఈ గ్రహాలు ఏ ఏ రాశుల్లో ఉంటున్నాయి, తద్వారా మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్కరికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశాన్ని ఇప్పుడు పరిశీలిద్దాము. దానితో పాటుగా కొత్తగా ప్రతి రంగం వారిని కూడా టచ్ చేసి ప్రతి రంగం వారికి అందరికీ ఎలా ఉండబోతోంది, పరిహారాలేమిటి, సూచనలేమిటి అనే అంశాన్ని విపులీకరంగా పరిశీలన చేద్దాము. ముందుగా మేషరాశి వారికి గ్రహస్థితి ప్రకారము రాహు ఒకటో స్థానంలోనూ గురుడు రెండో స్థానంలో ఉండడం వల్ల ఆర్థికమైన లాభాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మరియు కొత్త అవకాశాలు ఏ రంగంలో ఉన్న వారికైనా సరే కొత్త కొత్త అవకాశాలు మీరు అందుకోబోతున్నారు. అయితే విద్యార్థులకు పోటీ పరీక్షలు రాసే వారికి విజయవంతమైన ఫలితాలు రావడంతో పాటు విదేశాలు వెళ్ళే అవకాశము వాళ్ళకి చక్కగా ఉంది. అన్ని విధాల విద్యార్థులకు ఈ ఫిబ్రవరి మాసము చాలా చక్కని అనువైన మాసము. తదుపరి ఉద్యోగస్తులకు కనుక చూసినట్టయితే పదోన్నతులు రావడంతో పాటు, అంటే ప్రమోషన్స్ రావడంతో పాటు కొత్త బాధ్యతలు తీసుకోవడము, ప్యాకేజీ పెరగడము, ఇంటర్నల్ బ్రాంచెస్లో పెరగడము, మీ పేరు ప్రఖ్యాతలు, మీ యొక్క పనికి గుర్తింపుతో పాటు మీ పై యజమానులు మీ మీద గౌరవ మర్యాదలు పెరగడంతో మీకు ఒక విలువైన స్థానాన్ని సంపాదించుకుంటారు. శుభవార్తలు వింటారు, శుభకార్యాలు కూడా చేస్తారు. తదుపరి వ్యాపారస్తులు కనుక చూసినట్టయితే నూతన ప్రాజెక్టులు ప్రారంభించుకోవడానికి ఇది చాలా చక్కని అనువైన సమయము, అస్సలు వృధా చేసుకోకండి.
IT రంగం వారికి చూసినట్టయితే ప్రాజెక్టులో విజయాలు పొందుతారు. విదేశాలు వెళ్ళే అవకాశం కనపడుతోంది. మీకు ప్యాకేజీ పెరిగి ప్రమోషన్స్తో పాటు పెద్ద కంపెనీలు మీకు ఆహ్వానాన్ని ఇచ్చేందుకు అవకాశం కనపడుతోంది. రియల్ ఎస్టేట్ రంగం వారు ఆస్తులు కొనుక్కోవాలన్నా, వెంచర్లు వేసుకోవాలన్నా, స్థిరాస్తులకు సంబంధించినటువంటివి మీరు స్థిరపరిచిన ధరకే మీ యొక్క వెంచర్లు అమ్ముడిపోయే అవకాశము రియల్ ఎస్టేట్ రంగం వారికి, రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ వారికి కూడా చాలా చక్కని అనువైన సమయం ఈ మాసం. కళారంగంలో ఉన్న వారికి మీ ప్రతిభను మెచ్చుకొని మీకు గౌరవ మర్యాదలతో పాటు అవార్డులు, రివార్డులతో పాటు మీ యొక్క పారితోషికం కూడా పెరుగుతుంది. మీరు కలలు కన్నా పాత్రలు మిమ్మల్ని వరించి వస్తాయి. నిర్మాతలకు, డైరెక్టర్లకు కూడా చాలా చక్కని అనువైన సమయము. దానితో పాటు గాయని గాయకులకు, ఇతర కళాకారులకు కూడా చాలా చక్కని అనువైన మాసం ఈ మాసం. అయితే వ్యా వ్యవసాయదారులకు చూసినట్టయితే పంటల దిగుబడి అధికంగా ఉంటుంది. మీ యొక్క పంటలకు మంచి ఆదాయంతో పాటు మంచి లాభాలు కూడా వచ్చేందుకు ధర విపరీతంగా పలుకుతుంది. రైతులకు ఇది చాలా చక్కని అనువైన సమయము. మీరు మాత్రము భూమాత పూజ చేయడం అస్సలు మర్చిపోకండి. దీనితో పాటుగా పాత రుణాలు తీర్చుకుంటారు. కొత్త రుణాలు కానీ, కొత్త పెట్టుబడులు కానీ, వ్యవసాయ పనిముట్లు కొనుక్కోవడానికి కానీ ఈ మాసం చాలా చక్కని మాసము. మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. తదుపరి చేతి వృత్తుల వారికి చాలా మెరుగైన మాసం ఈ రో ఈ మాసము. మీ యొక్క పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మీకు లాభాలు వచ్చేటట్టుగా ఉంటాయి. మీ చేతి వృత్తులు అధికంగా అమ్ముడిపోయి చాలా చక్కని అనువైన కాలం కాబట్టి మీరు అసలు నిరాశ చెందకండి. కొత్తగా ఏదైనా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టుకుందామనుకున్నా, చిన్న చిన్న వృత్తులు ప్రారంభించాలనుకున్నా ఈ మాసంలో చేసినట్టయితే కనుక విపరీతమైన లాభాలు పొందుతారు. తదుపరి స్త్రీలకు శారీరకంగాను మానసికంగాను చాలా చక్కగా ఉంటుంది. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. మీరు ఏ ఏ రంగాల్లో ఉన్నారో ఆ రంగాల్లో మీకు పదోన్నతితో పాటు మంచి గౌరవ మర్యాదలు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యపరంగా చూసినా, వివాహం కోసం ప్రయత్నం చేసిన స్త్రీలకు కూడా ఈ మాసం చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ ప్రయత్నాలు తలపెట్టినా సక్సెస్ సాధించే అవకాశం గోచరిస్తోంది. రాజకీయ పరంగా చూసినట్టయితే రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా ఇది చాలా చక్కని అనువైన కాలము. మీరు ప్రజల మనసుల్లోనూ మీ అధిష్టాన వర్గంలోనూ మీదైన ముద్రను వేసుకొని మంచిగా పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. కానీ మీరు ప్రజలకి ఇచ్చిన మాటను కనుక తప్పకుండా కనుక నెరవేర్చినట్టయితే మరింత ఎక్కువగా అభిమానాన్ని వారి మనసులో ఏర్పాటు చేసుకుంటారు. మంచి నాయకుడు మా నాయకుడు అనే పేరును మీరు పొందుతారు. ధనపరంగా బాగుంది మీకు, ఆరోగ్యపరంగా బాగుంది, పదవీ పరంగా కూడా చాలా చక్కగా అనువుగా ఉంది. అయితే ఎన్ఆర్ఐలు చూసినట్టయితే ఎన్ఆర్ఐలకు విదేశాలలో మంచి మంచి అవకాశాలు మీకు వస్తాయి. అయితే పరిహారాలు హనుమాన్ చాలీసాను పఠించండి. రాహు కేతువులకు వీలైన వాళ్ళు, శక్తి ఉన్నవాళ్ళు పూజ చేయించుకోండి. శక్తి తక్కువగా ఉన్నవాళ్ళు మాత్రము మీ యథాశక్తి దానాలు చేసుకోవడము, నవగ్రహ ఆలయాలకు దర్శనం చేసుకుని వీరిద్దరికీ అంటే రాహు కేతువులకు శాంతి చేయించుకోవడం కానీ వారికి ఇష్టమైన దానాలు ఇచ్చినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందడంతో పాటు శుభవార్తలు కూడా పొందే అవకాశము ఈ రాశి వారికి గోచరిస్తోంది. అయితే ఈ మేషరాశిలో ఉండే ఉద్యోగస్తులకు శుభవార్తలు వినడంతో పాటు ధనాదాయం కూడా వచ్చే అవకాశం ఉంది. స్థిరచర ఆస్తులను వీరు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో శుభకార్యాలు చేయగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. స్థిరచరాస్తుల విషయంలో, కోర్టు విషయంలో కనుక మీరు గతంలో ఏదైనా ఇబ్బందులు పడి ఉంటే ఈ మాసంలో మీకు అవి అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశం గోచరిస్తోంది. తదుపరి వ్యాపారస్తులకు చూసినట్టయితే కొత్తగా వెంచర్లు పెట్టుకోవడం కానీ, లేదా మీ వ్యాపారాన్ని విస్తరించడానికి కానీ, పెట్టుబడులు పెట్టుకోవడానికి కానీ, భాగస్వామ్య వ్యాపారానికి ఒప్పందాలు కుదుర్చుకోవడం కానీ, లేదా అగ్రిమెంట్ల మీద సంతకాలు చేయడం కానీ చేయడానికి ఇటువంటి పనులను చేసుకోవటానికి వ్యాపారస్తులకు ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. అయితే పెట్టుబడులు పెట్టేటప్పుడు మీరు ఎట్లాంటి సంస్థల్లో పెట్టుబడి పెడుతున్నారు, ఏ సంస్థకి మీరు పెట్టుబడి ద్వారా మీ యొక్క వివరాలు ఇస్తున్నారు అనే విషయాలను మీరు కొంచెం గోప్యత పాటించినట్టయితే కనుక నష్టాలు రాని బా అవకాశం ఉండదు. దాంతోపాటుగా మీకు ఆ ఏవైనా చిక్కులు సమస్యలు రాకుండా జాగ్రత్త పడే అవకాశం కనపడుతోంది. మీరు ఆ విషయం మీద యోచన చేసుకోండి. తరువాత వాణిజ్యపరంగా చూసినట్టయితే కనుక మీరు పరిశ్రమలను విస్తరించాలనుకున్నా, లేదా కొత్త పరిశ్రమలు పెట్టాలనుకున్నా, లేదు అంటే కనుక కొంతమంది పారిశ్రామికలకి అంటే పారిశ్రామిక రంగాల్లో ఉన్నవారు వాళ్ళ యొక్క పేరును మార్చుకోవాలి, పేరు బలాన్ని బట్టి చూసుకోవాలి అని అనుకున్నట్టయితే కనుక ఈ మాసంలో ప్రథమార్థంలో వదిలేసి ద్వితీయార్థంలో కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే కనుక మరింత ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశం గోచరిస్తోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు, సూచనలు.